హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది మా ఇంట్లో జరిగే చిన్న చిన్న మెమరీస్ మీతో షేర్ చేసుకోవాలని. అందుకే ఈరోజు ఈవినింగ్ మినీ వ్లాగ్స్ తీసుకొచ్చా మీ ముందుకి. ఈరోజు విషయం ఏంటంటే, ఈ లాంగ్ ఫ్రాక్ ఒక కస్టమర్ ఇచ్చారు, అది కుట్టేయాలి. నాకైతే మార్నింగ్ అసలు కుదరలేదు ఈరోజు, అందుకని ఈరోజు ఈవినింగ్ మిషన్ పెట్టా. ఫాస్ట్గా 7:30 కల్లా నేను ఈ లాంగ్ ఫ్రాక్ ఇచ్చేయాలి. కానీ ఏంటంటే ఇదైతే చాలా సిల్కు జారి జారిపోతుంది. మళ్ళీ మోడల్ పెట్టమన్నారు, కానీ అసలు చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ బాల్స్ పెట్టమన్నారు, బొటీస్ లాగా పెట్టమని చెప్పారు. దానివల్ల చాలా లేట్ అయిపోతుంది. కానీ ఈరోజు ఇంకో విషయం ఏంటంటే నాకు వాటర్ అయితే రాలేదు పంపు. ఈ మిషన్ కుట్టుకుంటా పంపు కోసం గంట గంటకే లేచి చూడాల్సి వస్తుంది. మళ్ళీ ఏంటంటే ఈ పండుగల టైమే కదా ఎక్కువ వర్క్ వచ్చేది. మళ్ళీ కస్టమర్స్ ఇప్పుడు కుట్టకపోతే మళ్ళీ తర్వాత వర్క్ ఇవ్వరేమోనని చెప్పేసి వర్క్ ఒప్పుకొని కుట్టాల్సి వస్తుంది. కానీ ఇంటి దగ్గర ఇంట్లో పనులు చేసుకుంటూ మిషన్ కుట్టుకుంటూ 10 రూపాయలు సంపాదిస్తే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా. ఏదైనా ఆడవాళ్ళు ఇంట్లో ఉన్న ఏదో ఒకటి మనకి చేతనైన వర్క్ చేస్తూ చన్నీళ్ళకి వేడి నీళ్ళకి తోడులాగా ఒక 10 రూపీస్ సంపాదించడం వల్ల మంచిదే కదా. మనం కష్టపడి సంపాదించిన డబ్బుల్లో చాలా హ్యాపీనెస్ వస్తుంది. అవి 10 రూపాయలు అవనే 20 రూపాయలు అవనే ఎంత వచ్చినా సరే మనం కష్టపడ్డాం కాబట్టి ఆ డబ్బులు తృప్తిగా ఉండిద్ది. ఇంకా పంపు ఎప్పుడు వస్తుందనా అని చూస్తున్నా. ఇంకా మా వాటర్ అయితే వచ్చేసినాయి. బయట కొంచెం కలెక్షన్ చిన్న ముక్క పెడితే వాటర్ ఇంట్లోకి వస్తాయి. కానీ చూడండి వాటరు చక్కగా నేను ఈరోజైతే గంగాళానికి బిందెలకి అన్నింటికి దింపేసేసుకున్నా. నాకు 3 డేస్ వరకు మళ్ళీ వాటర్ పట్టే పని ఉండదు. నేనైతే రోజు పట్టడానికి అవ్వదు నాకు, అందుకనే 3 రోజులకు ఒకసారి నేను ఈ వాటర్ ఫుల్ చేసేసుకుంటా. అస్సలైతే వారం అవుతుందండి మంచినీళ్ళు అవి రావక. మేమైతే బయట నుంచి ఒక డబ్బా తెచ్చుకొని చక్కగా వాడుకుంటున్నాము. ఈ రోజైతే ఎలా అయితే వచ్చింది మంచిగా వచ్చినాయి. అలాగే మా ఎదర గార్డెన్ ఉంది చిన్నది, అక్కడ చెట్లకి వారం నుంచి వాటర్ పట్టే వాళ్ళు ఎవరు లేరు, నేనే చెయ్యాలన్నీ. ఈరోజు అవి కూడా వాటర్ పట్టేసా. మా వరండా అంతా కూడా కడిగేసేసా. చూడండి ఎంత చక్కగా ఉంది మా గార్డెను. చెట్లు అయితే చక్కగా తులసమ్మ చెట్టు అవన్నీ ఉంటాయి. సరే అలాగనే ముందుగా గ్రైండర్లో పిండేసేసా నేను, అది మెదుగుతూ ఉంది. నా పనులు నేను చేసుకుంటా ఉన్నా. నేనైతే ఇలాగే టిఫిన్కి గ్రైండర్లో పిండేసేస్తా. చక్కగా మాకు చిన్న గ్రైండర్ ఉంది, దాన్నే వాడుకుంటాం. సూపర్ ఉంటాయి దోశలు కానీ ఇడ్లీ కానీ. ఇదిగోండి వంటగదిలో అయితే ఫుల్ చేసేసాను నేనైతే ఈ బిందెలు. ఇంకా నా లాంగ్ ఫ్రాక్ కూడా అయిపోయింది. చూడండి ఎలా కుట్టానో, బాగుందా? హ్యాంగిల్స్ పెట్టమన్నారు, పెట్టేసా. డిజైన్ పెట్టేసా చక్కగా. చూడండి ఎంత చక్కగా ఉందో. అమ్మయ్య, నేనైతే టైంకి కస్టమర్కి అందించగలిగా, నా పనులు కూడా పూర్తి చేసేసుకున్నా. బ్యాక్ సైడ్ అయితే సూపర్ ఉంది నెక్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.